జిల్లా పేరు, నియోజకవర్గాల సంఖ్య. శ్రీకాకుళం జిల్లా 8 నియోజకవర్గాలు ఉన్నాయి. విజయనగరం జిల్లాలో 7 నియోజకవర్గాలు ఉన్నాయి. పార్వతీపురం మన్యం 4 నియోజకవర్గాలు ఉన్నాయి. విశాఖపట్నం జిల్లాలో 6 నియోజకవర్గాలు ఉన్నాయి. అనకాపల్లి జిల్లాలో 7 నియోజకవర్గాలు ఉన్నాయి. అల్లూరి సీతారామరాజు జిల్లాలో 3 నియోజకవర్గాలు ఉన్నాయి. కాకినాడ జిల్లాలో 7 నియోజకవర్గాలు ఉన్నాయి. కోనసీమ జిల్లాలో 7 నియోజకవర్గాలు ఉన్నాయి. తూర్పుగోదావరి జిల్లాలో 7 నియోజకవర్గాలు ఉన్నాయి. పశ్చిమ గోదావరి జిల్లాలో 7 నియోజకవర్గాలు ఉన్నాయి. ఏలూరు జిల్లాలో 7 నియోజకవర్గాలు ఉన్నాయి. కృష్ణా జిల్లాలో 7 నియోజకవర్గాలు ఉన్నాయి. ఎన్టీఆర్ జిల్లాలో 7 నియోజకవర్గాలు ఉన్నాయి. పల్నాడు జిల్లాలో 7 నియోజకవర్గాలు ఉన్నాయి. ప్రకాశం జిల్లాలో 8 నియోజకవర్గాలు ఉన్నాయి. బాపట్ల జిల్లాలో 6 నియోజకవర్గాలు ఉన్నాయి. గుంటూరు జిల్లాలో 7 నియోజకవర్గాలు ఉన్నాయి. నెల్లూరు జిల్లాలో 8 నియోజకవర్గాలు ఉన్నాయి. చిత్తూరు జిల్లాలో 7 నియోజకవర్గాలు ఉన్నాయి. కడప జిల్లాలో 7 నియోజకవర్గాలు ఉన్నాయి. అనంతపురం జిల్లాలో 8 నియోజకవర్గాలు ఉన్నాయి. కర్నూలు జిల్లాలో 7 నియోజకవర్గాలు ఉన్నాయి. తిరుపతి జిల్లాలో 7 నియోజకవర్గాలు ఉన్నాయి. అన్నమయ్య జిల్లాలో 6 నియోజకవర్గాలు ఉన్నాయి. శ్రీ సత్యసాయి జిల్లాలో 6 నియోజకవర్గాలు ఉన్నాయి. జిల్లాలో 7 నియోజకవర్గాలు ఉన్నాయి. మన ఆంధ్ర రాష్ట్రంలో మొత్తము 26 జిల్లాలు ఉన్నాయి. అందులో 175 నియోజకవర్గాలు ఉన్నాయి.